సో అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ప్రధానంగా ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్ గురించి మాట్లాడతాము. ఇది అందరికీ ఈ అన్ని జిల్లాల వాళ్ళు, అన్ని రాష్ట్రాల వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. మరి ఎక్కడ అనేది ఈ జాబ్ న్యూస్ గురించి మాట్లాడతాము. ఇలా ప్రతి జాబ్ న్యూస్ మన ఛానల్లో వస్తుంది. సో కొత్తగా ఈ వీడియోస్ అందరూ కూడా please subscribe channel and share friends. So job news ఏంటంటే, so Government of India, Department of Space, Indian Space and Research Organisation Satish ధావన్లోని కొన్ని ఉద్యోగాలు పడ్డాయి. దీనికి సంబంధించినటువంటి ఉద్యోగాల కోసము ఆన్లైన్లో అప్లికేషన్ చేస్తూ ఉన్నారు. ఆన్లైన్లోనే అప్లికేషన్ తీసుకుంటున్నారు. మరి అవి ఏమేమి ఉన్నాయి పోస్టులు అనేది చూసే ప్రయత్నం చేద్దాము. ఇందులో సైంట్ అంటే scientist and engineering, so S C level ten, యాభై ఆరు వేల శాలరీ వచ్చేసి యాభై ఆరు వేల నుంచి ఓ లక్ష డెబ్బై వేల దాకా ఉన్నది. సో మెషిన్ డిజైన్ వన్ ఒక పోస్ట్ ఉంది. ఇండస్ట్రియల్ ఇంజనీరింగ్ జీరో మూడు పోస్టులు ఉన్నాయి. సో దీనికి సంబంధించినటువంటి క్వాలిఫికేషన్ కూడా దానికి సంబంధించి అలా ఉండాలి. కెమిస్ట్రీ పోస్ట్ ఒకటి ఉంది. కెమికల్ ఇంజనీరింగ్ పదిహేను పోస్టులు ఉన్నాయి. So atmosphere and scienti science and meteorological ఒక పోస్ట్ ఉంది. కాబట్టి ఈ పోస్టులకు పద్దెనిమిది నుంచి కొన్నిటికేమో పద్దెనిమిది నుంచి ఇరవై ఎనిమిది ఉంది, కొన్నిటికేమో పద్దెనిమిది నుంచి ముప్పై సంవత్సరాల వరకు వయసు ఉన్నది. తర్వాత టెక్నికల్ అసిస్టెంట్ లెవెల్స్ సెవెన్లోని వీళ్ళకు అందులో కెమికల్ ఇంజనీరింగ్ పోస్టులు నాలుగు ఉన్నాయి. మెకానికల్ ఇంజనీరింగ్ పదకొండు ఉన్నాయి. ఆటోమొబైల్ ఇంజనీరింగ్ ఐదు ఉన్నాయి. Electrical engineering, electrical and engineering రెండు ఉన్నాయి. సివిల్ ఇంజనీరింగ్ ఒకటి ఉంది. సో వీటన్నిటి కూడా మామూలుగా బీటెక్, ఎంటెక్ చేసిన వాళ్ళకు కొన్ని ఎలిజిబుల్ ఉంటుంది. తర్వాత ఎంఎస్సి చేసిన వాళ్ళకు, ఎంఎస్సి కెమిస్ట్రీ చేసిన వాళ్ళకు అవకాశం ఉంటుంది కొన్ని. ఏజ్ లిమిట్ వచ్చేసి పద్దెనిమిది నుంచి ముప్పై సంవత్సరాలు ఉన్నది. తర్వాత సైన్ సైంటిఫిక్ అసిస్టెంట్ లెవెల్ సెవెన్ ఉంది. శాలరీ కూడా వాళ్ళకి ఎక్కువనే ఉంది. కెమిస్ట్రీ ఒక పోటో పోస్ట్ ఉంది. కంప్యూటర్ సైన్స్ వాళ్ళకు ఒక పోస్ట్ ఉంది. ఫైన్ ఆర్ట్స్ వాళ్ళకు కూడా, ఫోటోగ్రఫీ వాళ్ళకు కూడా, విజువల్ ఆర్ట్స్ ఒక పోస్ట్ ఉంది. ఏజ్ వీళ్ళకు పద్దెనిమిది నుంచి thirty five years. Library assistant ఒక లెవెల్ ఫోర్లో ఒక పోస్ట్ ఉంది. లైబ్రరీ అసిస్టెంట్ ఒక పోస్ట్ ఉంది. నర్స్ పోస్ట్ ఒక పోస్ట్ ఉంది. వీళ్ళకు శాలరీ కూడా చాలా ఎక్కువగా ఉంది, లక్ష దాటుంది. రేడియోగ్రఫీ వాళ్ళకు ఒక పోస్ట్ ఉందండి. టెక్నికల్ లెవెల్ త్రీలోని ఇరవై ఒక వెయ్యి మధ్య మామూలుగా డెబ్బై వేల దాకా శాలరీ ఉంది. ఇందులో కెమికల్ సంబంధించినవి పదమూడు పోస్టులు ఉన్నాయి. ఎలక్ట్రానిక్స్ ఎనిమిది పోస్టులు ఉన్నాయి. ఫిట్టర్ ఫిట్టర్ చేసిన వాళ్ళకు ట్వంటీ వన్ పోస్టులు ఉన్నాయి. సివిల్ ఇంజనీరింగ్ వాళ్ళకు అసిస్టెంట్ ఫోర్ ఉన్నాయి. సో అదేవిధంగా బయో ఈ విధంగా different cook, fireman zero three, light vehicle drive zero three, fireman ఆరు ఉన్నాయి. ఈ విధంగా డిఫరెంట్ టైప్ పోస్టులు ఉన్నాయి. ఇది మీరు ఏ విధంగా అప్లై చేసుకోవాలంటే డబ్ల్యూడబ్ల్యూఆర్ ఎస్హెచ్ఏఆర్ అంటే ఇక్కడ సతీష్ ధావన్ కాబట్టి ఎస్హెచ్ఆర్ డాట్ గౌట్ ఇన్లోని సో మీరు డైరెక్ట్ అప్లికేషన్ చేసుకోవచ్చు. ఇందులో కుక్, ఫైర్మెన్కు పోస్టులు, కుక్ పోస్టులు మూడు ఉన్నాయి. సో లైట్ వెహికల్ సంబంధించిన డ్రైవర్ పోస్టులు మూడు ఉన్నాయి. వాళ్ళకు age eighteen to thirty five.
నెక్స్ట్ డ్రాఫ్ట్స్మెన్కు సివిల్ రెండు పోస్టులు ఉన్నాయి. డీజిల్ మెకానిక్ ఒక పోస్ట్ ఉంది. కంప్యూటర్ సైన్స్ పోస్ట్ ఒక పోస్ట్ ఉంది. ఓకేనా? Thank you to all.